Hi friends, good morning everybody. ఇప్పుడు నేను చూపించేది తాటి పండ్లు. తాటి చెట్టుకు మనం కల్లు గీయనికే కొన్ని గొలలను గీత కార్మికులు వదులుతారు. వదిలినప్పుడు కల్లు గీసిన తర్వాత అట్లే చెట్టుకుండి కొన్ని పండ్లు అవి రాలిపోతాయి. ఇగో ఆ రాలిపోయిన పండునే నేను మీకు చూపిస్తున్నా. వాస్తవానికి ఇగో తాటి పండు అయితే ఇట్లా వెనక భాగంలో మనకు రెడ్గా కనిపిస్తుంది. ఇది న్యాచురల్ ఆర్గానిక్, ఎటువంటి మందు ఏది లేకుండా తాటి చెట్టుకు పండయి పూర్తిగా పక్వానికి వచ్చిన తర్వాత రాలి కింద పడిన తాటి పండు. ఇది మేము చిన్నప్పుడు తిన్నాం. ఇగో ఎంత కమ్మటి వాసన వస్తుందంటే సువాసన వస్తుంది. ఇగో ఇంత మంచిగా ఉంటుంది లోపల. ఇగో ఇట్లా తీస్తే మంచిగా ఆ పైది అదైతే పండు. ఇగో పండు చూడండి ఎంత మంచిగా ఉంటుంది, ఎంతో చక్కగా ఉంటుంది, గుమగుమలాడే వాసన వస్తుంది. దీన్ని తాటి పండ్లు, ఒరిజినల్ తాటి పండు ఇట్లుంటుంది. ఇగో ఇది పెద్దది, అదేమో చిన్నది. ఇది కొంచెం గట్టిగా ఉంది, అంటే పండు అయిందిలే కానీ పై చర్మం గట్టిగా ఉంది. ఇగో తీస్తే ఇది కూడా సేమ్. ఇగో చూడండి ఎంతో మంచిగా పండు అయింది చూడండి. ఇప్పుడు దీని నుండి రసం వస్తుంది మంచిగా. ఇగో నేను రసం గిట్లా చూపిస్తాను మీకు. ఇగో వస్తుందా ఫ్రెండ్స్ రసం? ఇగో ఇది తాటి పండు రసం. పండు అయిన తర్వాత ఇంత మంచిగా వస్తుంది, మంచిగా బెల్లం లేక ఉంటుంది, ఎంతో స్వీట్ ఉంటుంది. ఏదైనా ప్రకృతి మనకి ఇస్తుంది. ఇచ్చిన దాన్ని ఔషధ రూపంలో మార్చుకోవాలంటే ఔషధాలను వైద్యులు, ఆయుర్వేద వైద్యులు సూచించిన విధంగా మనం వినాలి. వాళ్ళు తయారు చేస్తే మనం వాడుకోవాలి తప్ప సొంత వైద్యం చేయొద్దు. ఒరిజినల్ తాటి పండుని ఇప్పుడు నేను చూపించిన రెండు తాటి పండ్లు ఇగో ఎంత మంచిగా ఉంటుంది, రసం వస్తుంది మంచిగా, ఎంతో అద్భుతంగా ఉంటుంది.